Hello friends, hi అండి, welcome back to our channel. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను మీకు ఫ్రాక్స్ చూపిస్తున్నాను మాత్రం అనుకోకండి. ఇవి వచ్చేసి ఫ్రాక్స్ మోడల్ కాదు, ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేసుకుంది nighty అండి. మనకు ఫ్రాక్ లాగానే ఉంటుంది కానీ ఫ్రాక్ కాదనమాట, లాంగ్ nighty. చాలా బాగుంటుందండి. ఇందులో మన దగ్గర కొత్త కలెక్షన్స్ వచ్చాయి. మొన్నటి వీడియోలో కూడా పెట్టాం కదా, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయండి. మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. చాలామంది ఇంకా అడిగారు nighties కావాలని చెప్పేసి, అందుకనే ఈసారి కలర్స్ వేరే తెప్పించాము. మంచి మంచి కలర్స్ వచ్చాయండి. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాం కదా, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ కూడా చేయొచ్చండి. చూడండి, నేను వేసుకుంటే కూడా nighty లాగానే అనిపించట్లేదు, ఫ్రాక్ వేసుకున్నట్టే ఉందన్నమాట. మనం ఎంచక్కా వేసుకొని బయటకు కూడా వెళ్ళిపోవచ్చు, అంత బాగున్నాయి. చూడండి, ఇందులో కలర్స్ ఉన్నాయండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక కలర్ అండి. చూడండి, మీకు ఎక్కడ చూడండి కలర్స్ అన్నీ కూడా మీకు ప్యాటర్న్ చూసే కూడా మీకు nighty వేసుకున్న ఫీలింగ్ కలగదండి అస్సలు, చెప్తున్నాను కదా. ఇగో ఇది వచ్చేసి మొత్తం లాంగ్ లెంత్ ఉంటుందండి. మనకి nighty ఏ విధంగా ఎంత పొడవు ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. ఇందులో మనకి సైజెస్ అంటూ ఏముండవండి, అన్నీ ఫ్రీ సైజే ఉంటాయి. కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే వెనుక నాడలు వచ్చాయి ఇట్లా అడ్జస్ట్ కట్టుకోవడానికి. స్మాల్ సైజ్ వాళ్ళు కూడా నాది ఆల్మోస్ట్ నాది వచ్చేసి స్మాల్ వస్తుందండి. కానీ నేను స్టిచ్చింగ్ వేయించుకొని వేసుకున్న తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ సరిపోయిందో. బ్యాక్ సైడ్ కూడా చూడండి, కట్టుకోవడం వల్ల మంచిగా ఉంది కదండి. మనకి కాస్ట్ వచ్చేసి 650 అండి, free shipping ఉంటుంది. మీరు ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. ఇప్పుడు నేను చూపించే వాటిలో మీకు ఏదైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో చూసే వాళ్ళు తొందర తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే అయిపోతాయి, మళ్ళీ రీస్టాక్ కావడానికి చాలా టైం పడుతుంది. ఇది వచ్చేసి ఒక కలర్ బ్లాక్లో అండి. మనకి యోగపాటి దగ్గర మొత్తం ఇలా వస్తుంది చూడండి, ఇలా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మీకు మొత్తము ఫుల్ కనిపించకపోతే కొంచెం ఒకసారి చూపిస్తానండి. ఇలా ఉంటుంది. ఏంటంటే వాయిస్ వినిపించదని చెప్పేసి కొద్దిగా దగ్గరకు వచ్చి మాట్లాడాల్సి వస్తుంది. వీడియో తీయడం అంటే అంత ఈజీ కాదండి. మేమైతే ఎంత స్ట్రగుల్ అవుతామంటే చాలా ఇబ్బంది పడతాము. మేము చెప్పే వాయిస్ మీకు వినిపిస్తుందా వినిపించదా అని, చూపించే మోడల్ కూడా మంచిగా మీకు కనిపిస్తుందా లేదా అని కూడా అన్నీ చూసుకోవాలండి. ఎవరికన్నా సరిగ్గా వీడియోలో తెలియకపోయినా కానీ వీడియో కాల్ చేయొచ్చు మీరు. ఇప్పుడు నేను చూపించేటవన్నీ price మాత్రం సేమ్ ఉంటాయండి, 650 free shipping ఉంటుంది. మనకి వెనక కూడా ఇట్లా అడ్జస్ట్ చేసుకోవడానికి నాడలు వచ్చాయన్నమాట. మనకి అసలు nighty వేసుకున్న ఫీలింగే ఉండదండి, అంత చక్కగా ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక కలర్ చూడండి, కలర్ కూడా చాలా బాగుంది.
మనకి హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి చూడండి, ఇంతవరకు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇందులో ఫెసిలిటీ ఏంటంటే అండి, సైడ్కి పాకెట్ కూడా ఉంటుంది. మొబైల్ క్యారీ చేసుకోవడానికి కూడా సైడ్కి మనకి పాకెట్ కూడా ఉంటుంది చూడండి. ఇప్పుడు నేను చూపించే వాటన్నిటిలో కూడా పాకెట్స్ ఉంటాయి. మీకు దీని కిందికి లెగ్గిన్ కొనుక్కోవాలని కూడా అవసరం కూడా ఉండదండి. మనకి ఫుల్ పెట్టుకోట్స్కి మన దగ్గర nighty పెట్టుకోటి లోపల ఉంటుందండి, nighty పెట్టుకోటు, అది కూడా చూపిస్తాను. మన దగ్గర కలర్స్ ఉన్నాయండి. మీరు ఎవరైనా 3 nighties పర్చేస్ చేశారనుకో, మేము ఒక nighty పెట్టుకోట్ అనేది ఫ్రీ ఇస్తామండి. 3 nighties పర్చేస్ చేస్తే మీకు బయట వచ్చేసి ఈ క్వాలిటీ వచ్చేసి మీకు 250 అలా ఉంటుందండి. కానీ మేము 3 nighties తీసుకునే వాళ్ళకి ఒక nighty పెట్టుకోట్ అనేది ఫ్రీ ఇస్తాము. ఇలా nighty లోపల వేసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఉంటుందండి nighty, ఎంత పెద్దగా ఉంటుందో అలానే ఉంటుంది. మీరు లోపల లెగ్గిన్ వేసుకోవాలి అట్లానే ఏమి ఉండదు. ఎవరైనా 3 nighties కొంటే ఒక nighty పెట్టుకోట్ అనేది ఫ్రీ ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి. మనకి ఈ కలర్ ఉంది, లెమన్, లైట్ లెమన్ ఉంది. ఇంకొకటి వచ్చేసి గ్రీన్ కలర్ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి వైట్ కలర్ ఉంటుందండి. మీ కలర్ చాయిస్, మీరు 3 nighties తీసుకున్న తర్వాత మీకు వైట్ కావాలా, లైట్ లెమన్ కలర్ కావాలా, లేకపోతే గ్రీన్ కావాలన్నది మీ చాయిస్ ఉంటుంది. చూపించిన వాటిలో ఇది మీకు నచ్చుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది, రఫ్గా ఉండదండి. మనకు షింకేజ్ కూడా ఎక్కువ షింకేజ్ ఏమి ఉండదండి. కలర్ కూడా పోదండి మనకి ఇది, ఎందుకంటే క్వాలిటీ ఉంటుంది కాబట్టి కలర్ కూడా పోయే ఛాన్స్ ఉండదు. ఇప్పటివరకు అయితే మాకు మంచి రివ్యూ వచ్చింది. ఇంకొక మోడల్ చూడండి, ఇది కూడా చూడండి ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. దేనికి వేటి డిజైన్కి వానికి లుక్ డిఫరెంట్గా ఉంది చూడండి. పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మా దగ్గర ఈ నైటీసే కాకుండా ఇంకా వేరే కూడా ఉంటాయండి. ఫీడింగ్ నైటింగ్స్ ఉంటాయి, ఇంకా స్పన్ నైట్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది, పింక్ కలర్, లైట్ పింక్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు వీడియో చూసే వాళ్ళల్లో కూడా మీలో కూడా ఎవరికైనా ఇది nighty లాగా అనిపిస్తుందా లేకపోతే ఫ్రాక్ లాగా అనిపిస్తుందా మీరు ఏమైనా అనుకుంటున్నా అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది కూడా కలర్ చాలా బాగుందండి. మీరు వీడియో చూసే వాళ్ళు కూడా ఇతరులకు కూడా షేర్ చేయండి. చూడండి ఇలా ఉంటుంది.
మనకు పొడవు వచ్చేసి ఇలా వస్తుంది, ఇంత ఉంటుందండి. అన్ని సైజెస్ వచ్చేసి ఇందులో సైజెస్ ఉన్నాయండి. ఓన్లీ ఫ్రీ సైజ్ మాత్రమే ఉంటాయి. ఇంకా చాలామంది అడుగుతున్నారు మాకు స్మాల్ కావాలి, ఏం కావాలని అడుగుతున్నారు. మేము తర్వాత అంటే ట్రై చేస్తున్నామండి. స్మాల్ సైజెస్ కూడా మేము స్టిచ్చింగ్ చేయించేలాగా చూస్తున్నాం అనమాట. మీకు ఎక్కువ కావాలంటే కూడా ఎవరైనా ముందు ముందు ఒకవేళ 10 పీసెస్ మేము 20 పీసెస్ అట్లా కావాలనుకుంటే కూడా మీరు కాల్ చేసి మాట్లాడచ్చు, మమ్మల్ని అడగొచ్చు. ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటే కావాలంటే కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇప్పటిదాకా చూపించింది అది రెడ్ కలర్, ఇది వచ్చేసి పింక్లో అండి. మీకు అలా కనిపిస్తుందేమో అని. ఇది ఒక రకమైన పింక్. ఇది వచ్చేసి బ్లూ కలర్. కలర్ మాత్రం చాలా బాగుందండి. ఇందులో అన్ని nighties తీసుకొని వేసుకోబుద్ది అవుతుంది, కానీ బాగోదు కదా, అందుకని చూడండి ఏ కలర్కి ఆ కలర్ డిఫరెంట్గా ఉందన్నమాట. చూడండి చాలా బాగుంది. మనకి ఇక్కడ ఫ్రంట్ ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే మంచి లుక్ అనేది తెలుస్తుందండి. nighty వేసుకున్న ఫీలింగ్ కూడా లేదు. హ్యాండ్స్ కూడా మంచిగా ఇలా వచ్చాయి. ఇదైతే మంచి కాటన్ అండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇప్పటిదాకా ఇంకో కలర్ కదా,
డిఫరెంట్ ఉంది డిజైన్.
ఇగో ఈ కలర్, ఇంకొకటి ఈ కలర్ ఉందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. చూడండి దగ్గర కంటే వేసుకొని చూస్తే ఎలా ఉందో. ఈ కలర్ కూడా చాలా బాగుంది. చూసేవాళ్ళు తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, మన వాట్సాప్కి సెండ్ చేయండి. ఎందుకంటే స్టాక్ అయిపోతుందండి, మళ్ళీ రీస్టాక్ అవ్వాలంటే మళ్ళీ 1 వీక్ పైన పడుతుంది మాకు. అప్పుడు పెట్టాం కదండి వీడియో, మళ్ళీ తర్వాత ఇప్పుడు వచ్చాయన్నమాట. ఇది ఒక కలర్ ఇప్పటిదాకా చూపించాను కదండి. ఇదే కలర్లో మనకి ప్రింట్ వేరే వస్తుంది. సేమ్ కలర్ ఉంటుంది, కాకపోతే మనకి ప్రింట్ మారుతుందండి. చూడండి ఇలా ఉంటుంది. మనకి ఇలా వచ్చింది కదా ప్రింట్, ఈ ప్రింట్ వచ్చి ఇలా వస్తుంది అనమాట. డిఫరెంట్గా ఉంటుంది. ఈ ప్రింట్ ఆ ప్రింట్ వేరు. ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. ఇప్పుడు ఏమీ విప్పట్లేదండి, ఎందుకంటే మాకు తర్వాత మళ్ళీ ఫోల్డింగ్కి చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు పర్చేస్ చేయాలనుకున్నప్పుడు ఒకసారి చూపించమని అడిగితే కంపల్సరీ వీడియో కాల్లో చూపిస్తాము.
ఇది వచ్చేసి ఇంకొక కలర్ అండి. అసలు ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా వేసుకోవచ్చండి ఇవి. ఏజ్తో సంబంధం లేనే లేదండి. చాలామంది ఎక్కువ మా దగ్గర తీసుకున్న వాళ్ళందరూ 50 అబోవ్ ఉన్న వాళ్ళే తీసుకున్నారండి ఎక్కువ. మన ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా చాలామంది వేసుకుంటున్నారు. ఎవరో ఎందుకంటే నేనే వేసుకుంటున్నాను కదా చూడండి. ఆంటీస్ కూడా చాలామంది వేసుకున్నారు. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఇంకొక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి ఆనియన్ కలర్, కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది ఆనియన్ కలర్. ప్రింట్ కూడా చాలా బాగుందండి. price వచ్చేసి 650, free shipping ఉంటుంది. 3 nighties తీసుకున్న వాళ్ళకి nighty పెట్టుకోట్ ఫ్రీ ఉంటుందండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా నచ్చితే. మళ్ళీ చెప్తున్నానండి, 3 nighties పర్చేస్ చేస్తే ఓ nighty పెట్టుకోట్ అనేది ఫ్రీ ఉంటుంది. ఇందులో కలర్స్ 3 కలర్స్ ఉన్నాయి. వైట్ ఈ కలర్ ఉందండి. ఎవరైనా nighty పర్చేస్ చేస్తే 3 nighties తీసుకుంటే ఒక nighty పెట్టుకోట్ ఫ్రీ ఉంటుంది. మళ్ళీ free shipping కూడా ఇస్తున్నాము. ఇది వచ్చేసి ఇంకొక కలర్. మీకు ఇంకా ఈ nighties కాకుండా వేరే nighties కూడా ఏమైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా దగ్గర జ్యోతి కాటన్ nighties కూడా ఉంటాయండి. ఇది ఒక కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. కలర్ మాత్రం పోవండి ఇవి, చాలా బాగుంది ఈ కలర్ కూడా. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇది మనకి ఆరెంజ్ కలర్లో ఉంటుందండి, డార్క్ కాదు, అదొక type colour, tomato colour. Screen shot తీసుకోండి ఎవరికైనా నచ్చితే. బయట ఇవి చాలా తక్కువ అండి ఈ nighties దొరికేటి, ఎక్కువ అంటే వేరే nighties దొరుకుతాయి. ఈ ఫ్రాక్ టైప్ nighties మాత్రం మీకు ఎక్కడ దొరకవండి. అంటే వేరే వేరే ప్యాటర్న్లో దొరుకుతాయేమో కానీ ఈ మోడల్లో మాత్రం బయట ఎక్కడ మీకు దొరకవండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్. కలర్స్ కొంచెం దగ్గరగా ఉన్నా కానీ మనకి ప్రింట్ అనేది మోడల్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. నెక్ దగ్గర మాత్రం సేమ్ మోడల్ ఉంటుంది, మనకి ఈ ప్రింట్ వచ్చేసి ఫ్లవర్ ప్రింటింగ్ అనేది చేంజ్ ఉంటుంది.
ఇది ఇంకొక కలర్. కలర్లోనే ఇలా ఇప్పటిదాకా ఇంకా రెండు మూడు చూపించాను కదండి, ప్రింట్ వేరు. కలర్స్ ఏమున్నా కానీ ప్రింట్ వేరు ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్లో కలర్, అంత డార్క్ కాదు చూడండి, బాగుంటుంది. ఇది కాటన్ కూడా మనకి పల్చగా ఉండదండి, కొంచెం క్లాత్ థిక్నెస్ ఉంటుంది, షింకేజ్ కూడా ఎక్కువ ఏముండదండి, బాగుంటుంది. ఇది ఈ కలర్లో ఇంకొక ప్రింట్. వీడియో చూసాక మీరు అందరూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో ఇంకా ఇతరులకు షేర్ చేయబడుతుంది. అలానే చూసిన వాళ్ళకి కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మటుకు మాత్రమే 3 నైటీస్కి ఒక nighty పెట్టుకోవటం అనేది ఫ్రీ ఇస్తున్నామండి. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చే వీడియోలో మాత్రం nighty పెట్టుకోవటం ఫ్రీ ఉండదు. అలా మీ రిలేటివ్స్లో ఇట్లా ఎవరికన్నా కావాలంటే కూడా వాళ్ళకి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా నైటీస్తో పాటు ఒక nighty పెట్టుకోవడం కూడా ఫ్రీగా తీసుకుంటారు. ఎందుకంటే బయట 200 250 ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ఇంకొక కలర్. మనకి ప్రింట్ చేంజ్ అవుతుందండి. కలర్స్ కొద్దిగా దగ్గరగా ఉన్నా కానీ ప్రింట్ అనేది ప్యాటర్న్ వేరు ఉంటుంది. యోక్ పార్ట్ దగ్గర మొత్తం సేమ్ ఇలానే వస్తుందండి. అన్ని నైటీస్కి యోక్ పార్ట్ దగ్గర ఇలానే ఉంటుంది డిజైన్. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఉంటుంది. మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇట్లా కట్టుకోవడానికి డోరీస్ ఉన్నాయి ఇక్కడ. ఇది కలర్ ప్రింట్ మారుతుంది, ఇలా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా డిఫరెంట్గా ఉందండి. మనము డ్రెస్ వేసుకుంటే కొన్ని డిజైన్స్ ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంది చూడండి, డిఫరెంట్గా ఉంది కలర్ కూడా. ఈ కలర్స్ చాలా తక్కువ అండి వచ్చేటివి. కొంచెం వైట్గా ఉన్న వాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా నచ్చితే.
50 అబోవ్ ఉన్న ఆంటీస్ కూడా వేసుకుంటున్నారండి, ఇవి ఫ్రీగా వేసుకుంటున్నారు. ఊకే ఈ మధ్యలో యూట్యూబ్లలో ఇన్స్టాలో బాగా nighties వేసుకుంటున్నారు, nighties వేసుకుంటున్నారు అనుకున్నారు కదండి. అందుకని మనం కూడా nighties వేసుకుంటున్నారు అనేది కాకుండా nighty మోడల్లో ఉంటే ఫ్రాక్ వేసుకుంటున్నామని చెప్పుకోవచ్చు అనమాట అందరికీ. అలా ఎవరైనా అడిగితే nighty కాదండి ఇది ఫ్రాక్ అని చెప్పేయచ్చు. చూస్తే ఆ విధంగా ఉన్నాయి మనకి ఇవి. ఇది కూడా చాలా బాగుందండి ఈ కలర్. స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా నచ్చితే. ముందే చెప్తున్నానండి, తర్వాత మళ్ళీ మీరు అడిగినా కానీ మా దగ్గర స్టాక్ ఉండదు, మళ్ళీ రీస్టాక్ అవ్వడానికి 1 వీక్ టైం పడుతుంది. కాబట్టి మీలో మీ చుట్టాలలో రిలేటివ్స్లో కూడా ఎవరికైనా కావాలా పర్చేస్ చేయాలనుకుంటే ఎంబటే ఈ వీడియో షేర్ చేయండి. వాట్సాప్ నెంబర్ ఇచ్చాం కదండి, కాల్ చేసి మాట్లాడొచ్చు. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మళ్ళీ ఒకసారి మేము పంపించిన తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకునేది ఉండదండి, ఎందుకంటే మేము ఇచ్చే దాంట్లో ఏమాత్రం ఏ ఒక్క పీస్ కూడా డ్యామేజ్ ఉండదు. మొత్తం చెక్ చేసి నీట్గా పంపిస్తామన్నమాట. ఇప్పుడు మేము పెట్టాం కదండి ఆఫర్ ఏంటి, 3 nighties తీసుకుంటే ఒక nighty పెట్టికోట్ ఫ్రీ ఉంటుంది, అలానే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది.